నవ్వాలమ్మా నవ్వాలి, నవ్వినాక నవ్వాలి.
ఇది వచ్చేసి వానాకాలం పంట డ్రమ్ సీడర్ ద్వారా మా ఫ్రెండ్ అయితే వరి సాగు చేస్తుండు. వానాకాలం వస్తుంది, మరి భయం ఏం లేకుండా
ఫస్ట్ పోయిందా?
చేస్తుండు అయితే డ్రమ్ సీడర్ వరి సాగు అయితే.
ఒక్క వాన పడదు. గట్ల వాడను వాన.
ఇప్పుడు ఈ మాడి గుంజాలి, అలా ఇది అవి.
నాన్నగానే చెప్తలేరు.
ఈ పొలాన్ని ముందే నిన్ననే దున్నుకొని పెట్టుకొని రెడీ చేసుకుని రొప్పుకొని వాటర్ అయితే తీసేసుకుండు. పొద్దుగాల వాటర్ అయితే మొత్తం అయితే వెళ్ళిపోయినాయి. మీరు కూడా డ్రమ్ సీడర్ చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా వాటర్ అయితే తీసేసుకోవాలి పొలంలోకి వెళ్ళి. అట్లయితేనే మనం పంట పండిస్తూ అట్నే మొలిచి వండుకు పట్టుకొని మొలక పెరగడానికి చాలా ఛాయిసెస్ ఉంటాయి. మీరు కనుక వాటర్ తీసుకోకపోతే ఆ వాటర్లో తేలి మొలక అనేది అటు ఇటు ఉరికి ఆ కాలువల పంటి బయటకు పోయే ఆస్కారం ఉంటుంది. మీరు మాత్రం జాగ్రత్త తీసుకోవాలి డ్రమ్ సీడర్ పద్ధతి ద్వారా సాగు చేస్తే మాత్రం.
ఏమంటారు ఇద్దరు
వానాకాలం మరి వానలు పడితే ఏం భయపడకూడదు. మా ఫ్రెండ్ అయితే సాగు చేస్తుండు డ్రమ్ సీడర్ ద్వారా. మరి చూద్దాం, మరి వానాకాలానికి మొలక తట్టుకుంటుందా, మరి మధ్యలో వానలు పడతాయా వానలు పడాయా.